నంద్యాలలో శక్తి యాప్ రిజిస్ట్రేషన్ ద్వారా విస్తృత ప్రయోజనాలు, జిల్లా వ్యాప్తంగా అవగాహన కల్పిస్తున్న శక్తి టీం బృందాలు. రోడ్డు ప్రమాదాలు, సైబర్ నేరాలపై నంద్యాల మహిళా జూనియర్ కళాశాల నందు అవగాహన కార్యక్రమం చేపట్టిన నంద్యాల హెడ్ క్వార్టర్ శక్తి టీం బృందం. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా శక్తి యాప్ వలన కలిగే ప్రయోజనాల గురించి మరియు ప్రస్తుతం సమాజంలో జరిగే నేరాలు, రోడ్డు ప్రమాదాలు, సైబర్ నేరాలు, అత్యవసర సమయంలో ఉపయోగించుకోవలసిన టోల్ ఫ్రీ నంబర్ల గురించి మరియు చిన్న పిల్లలను పనిలో పెట్టుకోరాదని అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గౌతమి జిల్లాలోని వివిధ ఫ్యాక్టరీలు, హోటళ్లు, భవన నిర్మాణాల వద్ద, మెకానిక్ షాపులు మొదలగు ప్రాంతాలను సందర్శించి చిన్న పిల్లలను పనిలో పెట్టుకోవడం నేరమని, తద్వారా యజమానులు శిక్షార్హులవుతారని తెలియజేశారు. అనంతరం ప్రతి ఒక్క మహిళా శక్తి యాప్ను గూగుల్ ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసి సెల్ ఫోన్లలో నిక్షిప్తం చేసుకోవాలని, తద్వారా ఆపద సమయంలో పోలీసులకు తక్షణ సాయం కొరకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు.
మహిళలు కానీ అమ్మాయిలు కానీ ప్రతి ఒక్కరి దగ్గర ఈ శక్తి యాప్ ఉండడం వల్ల వాళ్ళు ఎమర్జెన్సీగా ఎటువంటి ప్రాబ్లమ్ వాళ్ళకు అప్పటికప్పుడు ఎటువంటి ప్రాబ్లము ఎదురైనా కూడా వెంటనే దాన్ని పోలీస్ వరకు చేరపరచడానికి అందుబాటులో ఆ, పోలీస్ స్టేషన్స్ కానీ పోలీస్ నంబర్లు ఉండవు. కాబట్టి ఈ యాప్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటే శక్తి యాప్లో శక్తి యాప్లోనే ఎమర్జెన్సీ నంబర్ ఉంటుంది. ఆ నంబర్కు వన్ వన్ టూ నంబర్ ఉంటుంది. ఆ నంబర్కు డయల్ చేస్తే విత్ ఇన్ పది నిమిషాలలోనే పోలీసు ఈ ఏరియాను కూడా లొకేషన్ చేసుకొని పోలీస్ ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్య సాల్వ్ చేస్తారు. అదేవిధంగా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మహిళ అమ్మాయిలకు కానీ మహిళలకు ఎన్నో ఫీచర్స్ దీంట్లో మహిళలకు సంబంధించినట్టు ఉన్నాయి. ప్రతి ప్రతి ఫీచర్ దీంట్లో ఉపయోగపడేదే ఉంది. కావున ఈ శక్తి యాప్ అందరూ డౌన్లోడ్ చే చేసుకొని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ప్రతి అమ్మాయికి, మహిళకు మేము డౌన్లోడ్ చేయిస్తున్నాము.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.